తెలంగాణ కొత్త మంత్రులకు శాఖలు కేటాయించారు. గడ్డం వివేక్ కార్మిక మైనింగ్ శాఖ, వాకిటి శ్రీహరి పశుసంవర్ధక శాఖ, క్రీడలు యువజన శాఖ, అడ్లూరి లక్ష్మణ్ ఎస్సీ ఎస్టీ మైనార్టీ శాఖలు కేటాయించారు. అధికారికంగా ఉత్తర్వులు వెలువడ్డాయి. తెలంగాణ కొత్త మంత్రులకు శాఖలు కేటాయించారు. గడ్డం వివేక్ కార్మిక మైనింగ్ శాఖ, వాకిటి శ్రీహరి పశుసంవర్ధక శాఖ, క్రీడలు యువజన శాఖ, అడ్లూరి లక్ష్మణ్ ఎస్సీ ఎస్టీ మైనారిటీ శాఖలు కేటాయించారు. అధికారికంగా ఉత్తర్వులు వెలువడ్డాయి. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రాజు అందిస్తారు. రాజు.
అనిల్, కొత్త ముగ్గురు మంత్రులు ఎవరైతే రీసెంట్ గా ప్రమాణ స్వీకారం చేశారో వారికి శాఖలు కేటాయిస్తూ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ముగ్గురు మంత్రులు మనం ఒకసారి చూసుకున్నట్టయితే వాకిటి శ్రీహరికి పశు సంవర్ధక శాఖ, అదేవిధంగా క్రీడలు యువజన శాఖను కేటాయించడం జరిగింది. గడ్డం వివేక్ కు కార్మిక శాఖ, అదేవిధంగా కార్మిక శాఖతో పాటు మైనింగ్ శాఖలు కూడా గడ్డం వివేక్ కేటాయించారు. ఇక అడ్లూరి లక్ష్మణ్ కు ఎస్సీ ఎస్టీ మైనారిటీ శాఖలు కేటాయించడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే వీరికి శాఖలు కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. అయితే సీఎం వద్ద ఉన్నటువంటి ఇతర కీలక శాఖలు వీళ్ళ ముగ్గురులో ఎవరికైనా ఇస్తారని చెప్పేసి ఒక చర్చ అయితే చివరి నిమిషం వరకు కూడా జరిగింది. అయినప్పటికీ ఇంకా ముఖ్యమంత్రి వద్దే హోంశాఖ, అదేవిధంగా విద్యాశాఖ, అదేవిధంగా మున్సిపల్ శాఖ లాంటి కీలకమైన శాఖలు ముఖ్యమంత్రి వద్దే ఉన్నాయి. సో నెక్స్ట్ ఏదైతే క్యాబినెట్ విస్తరణ ఉండబోతుందో ఇంకా 3 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. అప్పటికి సో ఆ కీలకమైన శాఖలు ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా ఇప్పటికైతే వార్తలు అయితే వస్తా ఉన్నాయి. మొత్తానికైతే 3 రోజుల క్రిందట ప్రమాణ స్వీకారం చేసినటువంటి క్యాబినెట్ విస్తరణలో భాగంగా ఈ యొక్క కొత్త మంత్రులకు శాఖలు కేటాయిస్తూ కొద్దిసేపటి క్రితమే ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఈ కొత్త మంత్రులు రేపు సచివాలయంలో తమ తమకు కేటాయించినటువంటి ఛాంబర్లలో వీరు బాధ్యతలు చేపట్టనున్నారు అని చెప్పేసి ఇప్పటికే మనకు సమాచారం అంతా ఉంది. దీనికి సంబంధించి గత 2 రోజుల నుంచే జిఏడి అధికారులు ప్రత్యేకంగా ఏర్పాట్లు అయితే వీళ్ళకు ప్రత్యేక ఛాంబర్లు ఇక్కడ ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. దీనికి సంబంధించి రేపు వీరు ఏ క్షణమైనా కూడా రేపు ఉదయం నుంచి సాయంత్రం లోపు ఖచ్చితంగా ఛార్జ్ తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది.
రైట్ రాజు.